कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी।
జై శ్రీరామ్. మన భారతదేశము అతి ప్రాచీనమైనటువంటి హైందవ దేశం. వాళ్ళు వీళ్ళు ఇన్ని వందలేళ్ళు పరిపాలించారంటూ మన చరిత్ర పాఠాలలో ఇప్పటివరకు నింపేసింది మొఘలుల పరిపాలన, ఆంగ్లేయుల పరిపాలన, డచ్ వాళ్ళ పరిపాలన, ఇలా విదేశాల నుండి వచ్చి మనల్ని దాడి చేసి పరిపాలించిన వారి చరిత్ర ఎక్కువగా ఉంది. కానీ మన నిజమైనటువంటి భారతదేశపు పరిపాలకుల వివరాలు ఎక్కువగా ఎక్కడా కూడా లేవు. అసలు అసలు చరిత్ర ఏంటి అనేది క్లుప్తంగా తెలుసుకుందాం. మహాభారత యుద్ధం తర్వాత ధర్మరాజు అశ్వమేధ యాగం చేసి పరిపాలన చేసిన కాలం నుండి యుధిష్ఠిర శకం ఆరంభమైంది. అప్పటికే కలియుగం ఆరంభం అవడంతో శ్రీకృష్ణ నిర్యాణం కూడా జరిగింది. ధర్మరాజు తర్వాత పరీక్షితు, అతని కుమారుడు జనమేజయుడు, ఇలాగా వారి పరిపాలన సాగింది. ఆ పిమ్మట వెయ్యేండ్లు బార్హద్రద్రవాసం మొత్తం ఇరవై రెండు మంది వెయ్యి ఆరు సంవత్సరాల కాలం పరిపాలించారు. ఆ తర్వాత ప్రత్యోదన వంశపు రాజులు ఐదుగురు దాదాపు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పరిపాలించారు. ఆ తర్వాత శిశునాగులు మొత్తం పది మంది రాజులు మూడు వందల అరవై రెండు సంవత్సరాల కాలం పరిపాలించారు. శిశునాగ వంశం తర్వాత నందవంశం పరిపాలించారు. వీరి పాలనా కాలం మొత్తం వంద సంవత్సరాలు, తొమ్మిది మంది రాజులు పరిపాలించారు. నందవంశం తర్వాత మౌర్యులు మొత్తం పన్నెండు మంది రాజులు సుమారు మూడు వందల సంవత్సరాల కాలం పాటు పరిపాలించారు. మౌర్యుల కాలం తర్వాత పుష్యమిత్ర శుంగ అశ్వమేధ యాగం చేసి ధర్మరక్షణ చేసి వేదభారతిగా మళ్ళీ మన ధర్మాన్ని నిలబెట్టాడు. శుంగవంశ రాజులు దాదాపు పది మంది మూడు వందల ఏళ్ల పరిపాలన సాగించారు. ఆ తర్వాత కణ్వవంశ రాజులు నలుగురు దాదాపు ఎనభై ఏళ్ల పరిపాలన సాగించి, ఆ తర్వాత ఆంధ్ర శాతవాహనులు ఐదు వందల ఆరు సంవత్సరాలు మొత్తం ముప్పై రెండు మంది రాజులు పరిపాలించారు. శాతవాహన చక్రవర్తుల తర్వాత గుప్తరాజులు మొత్తం ఎనిమిది మంది గుప్త చక్రవర్తులు రెండు వందల నలభై ఐదు సంవత్సరాల పరిపాలన సాగించారు. వీరి పాలనా కాలాన్ని స్వర్ణయుగం అంటారు. అంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, గుప్తుల కాలాన్ని స్వర్ణయుగం అంటారు అని చెప్పేసి ఇదే అనమాట. గుప్తుల కాలం తర్వాత అగ్నివంశపు రాజైన విక్రమాదిత్య శకం ఆరంభమైంది. ఇతని రాజధాని ఉజ్జయిని, అంటే ప్రస్తుతము మనకి కాశీ. మరుగుపడిన అయోధ్య పట్టణాన్ని వెలికితీసింది ఈ విక్రమాదిత్యుడే. ఇతని కాలంలో మన దేశ పరిపాలన అరబ్బు దేశాల్లో, చైనా, ఇరాక్, ఇరాన్ వంటి ప్రాంతాలు అన్నింటా సాగి ఈ భూభాగాలన్నింటినీ కూడా ఈ మహారాజు పరిపాలించారు. మీరు గమనించినట్లయితే మన భారతదేశం అనేటటువంటిది ఒక ప్రాచీనమైన దేశము. అది ఎంత ప్రాచీనమైనదంటే తొమ్మిది వందల సంవత్సరాలకు ముందు వరకు అమెరికా లేదు. కొలంబస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను కనుగొని చెప్పాడు. రెండు వేల సంవత్సరాల ముందు ఇజ్రాయిల్ లేదు. ఎందుకంటే యేసు లేనప్పుడు ఇజ్రాయిల్ ఏమిటి అనేది ఎవరికి కూడా ప్రపంచంలో తెలియదు. ఐదు వేల సంవత్సరాలకు ముందు అంటే ఈ బోధి ధర్మ అనేటటువంటి వ్యక్తి వచ్చేంత వరకు కూడా చైనా దేశం గురించి ప్రపంచంలో ఎవరికి కూడా తెలియదు. పద్నాలుగు వందల సంవత్సరాల ముందు అసలు ఏ ఇస్లాం దేశాలు లేవు. ఎందుకంటే ఇస్లాం దేశము, ఇస్లాం మతము, ఇస్లాము ఆ మహమ్మద్ ప్రవక్త నుండి ఇస్లాం మతం ఉద్భవించింది కాబట్టి ఆ తర్వాత ఏర్పడినటువంటి దేశాలే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇస్లాం దేశాలన్నీ కూడా. మరి మన భారతదేశం వయసు ఎంత? ప్రపంచంలో చరిత్రకారుల, పరిశోధకుల కొలమానాలకు అందనంత వయసు మన భారతదేశం వయసు. ఇది మన భారతదేశం గొప్పదనం. ప్రపంచ తత్వవేత్త, పురావస్తు శాస్త్రవేత్త, జర్మన్ సైంటిస్టులు అయినటువంటి ఆర్నాల్డ్ టాన్సీ ప్రకారం ప్రపంచంలోని ఇరవై ఎనిమిది ప్రాచీన సంస్కృతులు గల దేశాలలో నేటికి సజీవంగా ఉన్న సంస్కృతి గల దేశము కేవలము భారతదేశం మాత్రమే. వైదిక సంస్కృతికి మరో రూపాంతరమైనటువంటి ఈజిప్ట్ సంస్కృతి ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు అది కనుమరుగైపోయింది. కేవలము కూడా ఈ మత ఛాందస్సుల వాదుల దాడుల వల్ల వాళ్ళ మతాన్ని వాళ్ళ మీద రుద్ది వారి మూలాలను తుడిచివేయడం వల్ల ఈజిప్ట్ సంస్కృతి పూర్తిగా కనుమరుగైంది. కేవలము ఇప్పుడు అక్కడ ఈజిప్ట్కి వెళ్తే మమ్మీలు, పిరమిడ్లు ఇవే మనకు కనబడేది. అట్లాగే విశ్వవిజేత అలెగ్జాండర్ అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, మరి ఇతనిని ఓడించిన వారెవరు? మన భారతదేశంలోని మన రాజు అయినటువంటి పురుషోత్తముడు. ఇది ఎవరికైనా తెలుసా? తెలియదు. ఎందుకంటే ప్రపంచ విశ్వవిఖ్యాత అలెగ్జాండర్ అని మనకి నేర్పించారు, కానీ అలెగ్జాండర్ని కూడా ఓడించిన వాడు మన రాజు పురుషోత్తముడు అని చెప్పేసి మనకి చెప్పలేదు. ఇప్పుడు మరి అతను పరిపాలించినటువంటి గ్రీకు దేశం ఎక్కడుందండి? ప్రపంచ పటంలో ఎక్కడా లేదు, కనుమరుగైపోయింది. ఎగుమతుల ద్వారా ప్రపంచ వర్తక సామ్రాజ్యంగా బాగా సంపన్న దేశంగా మారినటువంటి రోము మరి ఇప్పుడు లేదు. అట్లాగే అస్సేరియా, సుమేరియా, బాబిలోనా, మెసొపొటేమియా ఇట్లాగా సుమారు ఇరవై ఏడు దేశాలు నేడు లేవు. ఎన్ని సంస్కృతులు నాశనమైనా తన సంస్కృతిని ఉనికిని కాపాడే యోధులకు జన్మనిచ్చిందే మన భారతదేశం. ప్రపంచంలో ఆక్రమణకి గురి కాని దేశం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా లేదు అనే చెప్పాలి. కానీ ఏ ఒక్క ఆక్రమణ చేయని దేశం ఏదైనా ఉంది అంటే అది కేవలము కూడా మన భారతదేశం మాత్రమే. శాంతికి నిలయం మన భారతదేశం. ఈజిప్ట్ మీద పాలస్తీనా, అరేబియా దేశాల దండయాత్రలు పదిహేను వందల సంవత్సరాల్లో మొత్తం సంస్కృతిని తుడిచిపెట్టేశారు.
ఇప్పుడు ఇస్లాం దేశం అయిపోయినాయి ఆ దేశాలన్నీ కూడా. మరి మన భారతదేశ సంస్కృతికి ఇన్ని వందల దాడులు జరిగినాయి, ఇన్ని శకులు, తురుష్కురులు, మొఘలులు, సుల్తానులు, షేకులు, పఠాన్లు, పోర్చుగీసు వాళ్ళు, ఇలా డచ్ వారు, ఒకరు కాదు ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా దాడులు చేశారు. కానీ ఏమీ కూడా చేయలేకపోయారు. అంటే మన భారతదేశాన్ని పూర్తిగా వారి స్వాధీనంలోనికి తెచ్చుకోలేకపోయారు. మన సంస్కృతిని తుడిచిపెట్టలేకపోయారు వాళ్ళు. అది మన దేశం యొక్క గొప్పతనం, మన సంస్కృతి యొక్క గొప్పతనం. ప్రపంచానికి మన సంస్కృతి గొప్పతనం తెలియజేయడం. ఇంకా కొన్ని దండయాత్రల ద్వారా నేటికి నిరంతర నిరంతరాయంగా ప్రపంచ ప్రాచీన సంస్కృతికి నిలయమే నా హైందవ దేశం, మన భారతదేశం. ప్రపంచానికి విజ్ఞానం నేర్పించింది మన దేశం. మరీ దేశభక్తుల విషయం పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది నుండి సిపాయిల తిరుగుబాటు మొదలుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు సుమారు తొంభై సంవత్సరాల వ్యవధిలో మన దేశంలో ఇతర దేశస్తుల చేత చంపబడి, ఉరితీయబడి, స్వచ్ఛందంగా బలిదానం ఇచ్చినటువంటి వారు సుమారు నాలుగు లక్షల యాభై వేలకు పైగా కేవలము ఉరితీయబడిన వారు మాత్రమే. ఇది మనకెక్కడా కూడా మన చరిత్రలో, మన వాళ్ళు రాసినటువంటి చరిత్రలో ఎక్కడా కూడా కనబడదు. ఎందుకంటే ఆక్స్ఫర్డ్ లైబ్రరీలో వాళ్ళు దాన్ని పదిలపరిచారు. ఎందుకంటే దెబ్బలు తిన్నాక కూడా మళ్ళీ భారత్ మీద దండయాత్ర చేయకూడదు అని వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి. కనీసం ఇటువంటి జ్ఞానం లేని మూర్ఖులే మన ధర్మాన్ని, మన దేశాన్ని విమర్శిస్తారు. మిరియాలు మిరియాల మీద పాశ్చాత్యులు పరిశోధన చేసి అందులో కఫాన్ని పోగొట్టే కెమికల్స్ ఏమీ కనబడలేదు అని తేల్చారు. అయితే మిరియాలు తింటే కఫం పోతుంది అని సైన్స్ ఇంకా అంత ఎదగలేని నిజాయితీగా ఒప్పుకున్నారు. కానీ కళ్ళ ముందుకు కనిపించిన నిరూపించలేకపోయినటువంటి సైన్స్ దీనిని పట్టుకుని ప్రమాణంగా భావిస్తున్నారు. కానీ మన భారత శాస్త్రం, మన భారతదేశం యొక్క సనాతన సంస్కృతి ఏది చెప్పినా కానీ దాని వెనుక శక్తి తప్పకుండా ఉంటాయి. ఇటువంటి విద్యలను నేర్చుకోండి, ప్రపంచానికి మకుటాయమానంగా ఎదుగుదాం. మన చరిత్రను, మన నిజమైన చరిత్రను మనం తెలుసుకుని నలుగురికి తెలియచేద్దాం. అదేవిధంగా మన నిజమైనటువంటి సంస్కృతిని మనం తెలుసుకుని నలుగురికి చెప్పి మరుగుపరిచినటువంటి మన భారతీయ ఔన్నతిని నలుగురికి పంచేలాగా, ప్రపంచవ్యాప్తంగా పంచేలాగా, ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేలాగా ప్రయత్నిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.